సడన్గా కమెడియన్ పృథ్వీలో మార్పు వచ్చింది. ఆ మార్పు దేనికి అనుకుంటారా? నిజమైన మార్పు అయితే కాదు అది. ఆ మార్పుకు కారణం ఏంటంటే, లైలా సినిమాకి అడ్వాన్స్ బుకింగ్ అనే దాంట్లో అసలు ఏ థియేటర్లో చూసినా కూడా బుకింగ్స్ అనేవి లేవు. పర్ఫార్మెన్స్ అనేది లైలా సినిమాకి ఇంకా చెప్పాలనుకుంటే 0 0 0 0 0 ఏ థియేటర్లో పోయినా కానీ అసలు మొత్తం ఎంటీ. మొత్తం అసలు ఏ ఒక్కరు కూడా కనీసం ఆ సినిమాని చూడటానికి కూడా ఇష్టపడినంత డిజాస్టర్ వైపు ఆ సినిమా పయనిస్తున్న ధోరణితో ఒక్కసారిగా ఆ సినిమా యూనిట్ అందరూ పృథ్వీని అడిగినట్టున్నారు, స్వామి మేము చెప్పాల్సింది చెప్పాము, అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనీసం పాజిటివ్నెస్ అనే క్రియేషన్ అనేది కాలేదు, దయచేసి నువ్వన్నా చెప్పయ్యా ఇది అని చెప్పి పృథ్వీని బతిమలాడుకొని పృథ్వీ చేత సారీ చెప్పించారు. కానీ ఆయన మాత్రం ఎక్కడ మన పేరు కూడా తీయలే, మన పేరు కూడా తీయలే. ఇక్కడ రెండో విషయం ఏంటంటే, నిన్న పృథ్వీ మాట్లాడిన లంబాషలు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు, గతంలో కొన్ని సినిమా వేడుకలపైన సినిమా ఫంక్షన్స్లో మనల్ని దారుణంగా ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడి మన నాయకుడిని అవమానించేలా మాట్లాడిన దాని పట్ల పూర్తి స్థాయిలో చిత్తశుద్ధితోటి క్షమాపణ చెప్పాలి. అది నాకు తెలిసి పృథ్వీ ఇప్పుడు చెప్పినటువంటి ఏదైతే సారీ అని చెప్పే వీడియో చూశాక నాకు తెలిసి ఎవరు కూడా కనికరం అనేది చూపించొద్దు. Because ఎందుకంటే అతను మాట్లాడిన దాంట్లో అసలు ఎక్కడ కూడా మన పేరు కూడా తీయలే. సింపుల్గా చూడండి.
సో సినిమా నటుడుగా, ఒక కమెడియన్గా వెస్ట్ ఈస్ట్లో పుట్టాం పెరిగాం కాబట్టి మాకు వెటకారం అనేది మాకు వెన్నతో పెట్టిన విద్య. సో వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద ఎటువంటి ద్వేషం లేదు. రాజకీయాలంటే వేరేసారి వేరే వేదిక మీద మనం మాట్లాడుకుందాం. వ్యక్తిగతంగా సినిమాని కిల్ చేయకండి, సినిమాని మనం ప్రేమిద్దాం, సినిమాని గౌరవిద్దాం. ఎందుకంటే మనం భోజనం చేసేది సినిమా మీదే. మనకి ఎంత క్రేజ్ వచ్చిందంటే సినిమాయే. కాబట్టి నా వల్ల సినిమా ఇబ్బంది పడకూడదు అనే ఒక దృఢ సంకల్పంతో, సో ఎవరిదైనా మనోభావాలు దెబ్బతిని ఉంటే అంటే I'm saying sorry for that. So ఇంతటితో దీనికి ముగింపు పలకండి. Don't boycott Laila, welcome to Laila.
Already అయిపోయిందిలే కానీ, చితికిపోయిన దాన్ని నువ్వు బతికిచ్చేది ఏముందిలే కానీ, అంతా అయిపోయినా తర్వాత చచ్చిన శవాన్ని బతికేయాలంటే ఏ ఒక్కరికి కాదులే, కానీ చెప్పాల్సిన టైం దాటిపోయింది, చెప్పాల్సిన టైంలో చెప్పలేదు. రెండోది, పూర్తిగా నువ్వు చేసినటువంటి అతి నిన్న లంకారాలతో తిట్టడం, లకారాలతో తిట్టడం ఏదైతే ఉందో అది ఇంకా పెయిన్ఫుల్. అది ఇంకా పెయిన్ఫుల్. లైలా సినిమా అనేది బాయ్కాట్ అనేది నాకు తెలిసి ఎవడు తగ్గడు, అయిపోయింది అది. అంటే టైం దాటిపోయినాక ఇంకేం చేసినా ఉపయోగం లేదు. రేపు రిలీజ్ పెట్టుకుని ఈరోజు చర్చించండి, కట్టలు పెట్టండి, ఆరేయండి అంటే ఏమొస్తుంది? మరీ డిజాస్టర్లో కల్లా ఇంత పెద్ద డిజాస్టర్ నాకు తెలిసి సినిమా టీం కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండదు. బహుశా సినిమా యూనిట్ వారు కూడా ఇంత పెద్ద డిజాస్టర్ కాబోతుందా అని వాళ్ళకే షాకింగ్ అయి ఉంటుంది. వాళ్ళు అఫ్కోర్స్ కష్టపడి తీసినా కూడా ఇటువంటి వ్యాఖ్యలు సమర్థనీయం కాదు. ఇటువంటి వ్యాఖ్యలు పూర్తి స్థాయిలో పృథ్వీ లాంటి నటుణ్ణి తీసి పక్కన పెట్టండి, లేదా పృథ్వీ లాంటి వ్యక్తి ఉన్న సినిమాలు మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాత్రం బాయ్కాట్ చేసే అవకాశం ఉంటుంది. అటువంటి వ్యక్తికి అవకాశం ఇచ్చి సినిమా అభిమానులుగా ఉన్నటువంటి కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కూడా దూరం పెట్టుకున్న వాళ్ళు అవుతారు. సినిమాలు చూడటం మానేస్తే మీ ఏం దేశానికి వచ్చే నష్టమేం లేదు, వాళ్ళకి వచ్చే నష్టమేం లేదు, మీకే నష్టపోయేది. మీరు డబ్బులు పెట్టుకొని తీసి మమ్మల్ని తిట్టించే కాడికి మేము పోయి చూస్తాం దేనికి? ఇంకా మీ కాడ అన్ని డబ్బులు ఎక్కువైతే ఇంకా మాకు లేవా? మాకే డబ్బులు ఏమన్నా కొల్ల కోటాని కోట్లు ఏమన్నా ఉన్నాయా? మా పని మేము చూసుకుంటూ పోయేవాళ్ళు, నచ్చితే సినిమా చూస్తాం, లేకపోతే ఇంట్లో ఉంటాం. మీ పనికి మాల సినిమా కోసం ఓ కళ్ళు కాయలు కాసులు ఎదురు చూడరుగా. టైం అనేది దాటిపోయింది. ఇక దానికి తోడు విశ్వక్సేన్ చేసినటువంటి అతి ఇంకొద్దిగా మితిమీరిపోయిన అతి. ఇంకది నాకు తెలిసి ఇంక ఈ సినిమా అనేది ఇప్పటిదాకా కనీసం అడ్వాన్స్ బుకింగ్లో కనీసం మంచి పర్ఫార్మెన్స్ చూపించలేక ఎంత డిసప్పాయింట్ మోడ్లో వెళ్తున్నప్పుడు టూ లేట్ అతని చేత ఇప్పుడు చెప్పించడం. నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి అంతకుముందు లకారాలతో తిట్టి, అంతకుముందు వేధింపుల్లాగా పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడి ఇప్పటికి కూడా కనీసం పేరు ఎత్తకుండా క్షమాపణ చెప్పే వ్యక్తిని క్షమిస్తారని అయితే నేనైతే అనుకోను. లైలాకి అతిపెద్ద షాక్ ఏంటంటే అది రేపు తెలిసిపోద్ది అనుకో. ఇంక పృథ్వీరాజ్ అంటారా, ఇంకా అతని బిహేవియర్కి మేము పూర్తిగా యాంటీ అయిపోయాం అతని బిహేవియర్ పట్ల. ఆ విశ్వక్సేన్ మీద కొంత మన దాకా పాజిటివ్నెస్ ఉండేది, నిన్న చేసిన అతితో ఇంకా అది కూడా వదిలిపోయింది.